చందుర్తి మండల కేంద్రంలో ఎంఈఓ శ్రీనివాస్ దీక్షితుల ఆధ్వర్యంలో సోమవారం బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 6వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు బడిబాట కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మన ఊరు మనబడి కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో మౌలిక వస్తువుల కల్పన కోసం అమ్మ ఆదర్శ పాఠశాలలకు వివోలను బాధ్యులుగా ఎంపిక చేసి త్వరితగతిన మౌలిక వసతులు సమకూర్చే విధంగా చూస్తున్నామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో అనుభవం, అర్హత కలిగిన ఉపాధ్యాయులు ఉన్నారని, తల్లిదండ్రులు తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరారు.
రైతులు ఏ విధంగా అయితే వర్షాలు పడ్డ తర్వాత పొలాలు దున్ని విత్తనాలు నాటి పంటలు పండిస్తారో, ఇప్పుడు మాకు విద్యారంభ దశ.
మంచిగా రెండు చేతులు
ఈ దశలో మేము విత్తనాలు లాంటి విద్యార్థులను మేము వెతుక్కుంటున్నాం. వాళ్ళందరినీ మా పాఠశాలకు, గవర్నమెంట్ పాఠశాలకు ఖచ్చితంగా వచ్చేటట్టు మా కార్యక్రమాలు దీనిలో ఫిక్స్ చేయబడ్డాయి.
పట్టుకోలేదు.
దానిలో భాగంగా ఈరోజు బడిబాట కార్యక్రమంలో ప్రైమరీ స్కూల్ ఏరియాలో మేము తిరిగి పిల్లలు దాదాపు ఈరోజు ఒక నలుగురు ఐదుగురు పిల్లలు మాకు మా స్కూల్కి రావడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. చాలా సంతోషము. ఖచ్చితంగా ఈ రెడీనెస్ ప్రోగ్రాంలో పిల్లలందరూ బడికి వచ్చేటట్టు, సంతోషంగా చాలా హ్యాపీగా బడికి వచ్చేటట్టు మా కార్యక్రమాలను మేము నిర్ధారించుకొని మేము పాఠశాలను సంసిద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆదేశాల మేరకు 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి బడిబాట కార్యక్రమాన్ని జూన్ 6వ తారీఖు నుంచి జూన్ 19వ తారీఖు వరకు అన్ని పాఠశాలల్లో కూడా జరుపుకుంటున్నాం. మరి ప్రభుత్వము మన ఊరు మనబడి పాఠశాలలో అభివృద్ధి చేసినట్లుగా మిగతా అన్ని పాఠశాలల్లో కూడా అత్యవసరమైనటువంటి పనులను చేయించడానికి కోసము అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేస్తూ, వివోలను దానికి బాధ్యులు చేస్తూ, అన్ని పాఠశాలలో కూడా మౌలిక సదుపాయాలైనటువంటి త్రాగునీరు, మరి టాయిలెట్స్, తర్వాత రిపేర్స్, మేజర్ రిపేర్స్, ఎలక్ట్రీషియన్, ప్రతి పాఠశాలలో కూడా ఫ్యాన్లు, లైట్లు, మరి వాటర్ ఫెసిలిటీ, విద్యార్థులకు ఎలాంటి కష్టాలు కలగకుండా ఉండడం కోసము మనకు 25% అడ్వాన్స్ కూడా పాఠశాలలకు ఇవ్వడం జరిగింది.
పట్టుకో మంచిగా నీట్గా నా లెక్క.
అన్ని పాఠశాలల్లో కూడా ఈ పనులు వేగవంతంగా అయిపోతున్నాయి. దాదాపు 80% కంప్లీట్ అయింది. కొన్ని పాఠశాలలో కూడా 100% కూడా కంప్లీట్ అయింది. మరి దీన్ని ఎంపీడీఓ గారు మరియు పిఆర్ఏ గారు కూడా వాళ్ళు దీన్ని చూస్తున్నారు, సందర్శిస్తున్నారు. మరి ఇంకా ఎక్కడైనా కూడా ఈ పనులు ఆగి ఉన్నట్లయితే వాటిని పూర్తి చేయాల్సిందిగా నేను కోరటం జరుగుతుంది.